Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు నాగుల చవితి జరుపుకోవడానికని పుట్ట దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా అక్కల బాబు ఏమొచ్చి వీడియో తీస్తున్నాడు. అది మా అక్కల పాప, వెనకాల మా చెల్లి. అలా వచ్చిన తర్వాత పుట్ట దగ్గరికి వస్తాం ఫ్రెండ్స్. మొత్తం అక్కడ పుట్టలో ఉన్న కొమ్మలు అన్నీ తీసేసి చక్కగా పేడతో కొంచెం కల్లాపిలా జల్లేసి, నెక్స్ట్ తెలుసు కదా ముగ్గులు అన్నీ పెట్టేసుకొని మా చెల్లి డెకరేషన్ చేస్తుంది గైస్. డెకరేషన్ అంటే అదే పువ్వులు పెట్టడం అవన్నీ చేస్తుంది. మా అమ్మ ఏమొచ్చి పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టుకొని పూజకి రెడీ చేస్తుంది అనమాట. ఇక్కడ కొన్ని వీళ్ళు కాల్చడానికని టపాసులు అనుకొని ఇంకేటి కాకర పువ్వొత్తులు ఇంకేటివేవో తెచ్చుకొని అరిటాకు ప్రసాదాలు పెట్టడానికి తిండి అంటే అవి తెచ్చేమొచ్చి వీళ్ళు అవి పెట్టుకున్నారనమాట మందుగుండు సామాన్లు. అక్కడ మా డాడీ మంట పెట్టడానికి వెళ్ళి అటు సైడు పడిపోబోయాడు. మంట పెట్టిన తర్వాత అదే టపాకస్ టపాసులు అవన్నీ పేల్చి పేల్స్తారు కదా గైస్, అందుకనమాట. ఇక్కడ మా ఆయన ఏమొచ్చి కొబ్బరికాయ కొడుతున్నాడు దండం పెట్టుకొని.
మమ్మీ లేగు మమ్మీ
అక్కడ అదే మనం చే ప్రసాదాలు చేస్తాం కదా గైస్, అవి వేస్తున్నారు అనమాట.
పాలు పాలు పోస్తుందేమా డాడీ నీవు సూపర్.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది నేననమాట. గాలికి దీపం కొండెక్కిస్తుంది అనమాట, చాలా ఎక్కువ గాలి. అక్కడే మచ్చి మా డాడీ కాకరపువ్వు తెచ్చి వెలిగిస్తున్నాడు అక్కడ. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం వచ్చి పుట్ట దగ్గరికి వచ్చి చేసుకున్నాం గైస్. తను మా పాప, తనకి దగ్గరుండి చేతులు పట్టి మరి వేస్తున్నాం. అక్కడ ఒక పెద్ద గట్టు ఉంది గైస్, ఆ గట్టులోనే ఉంది. కిందనేమో చిన్న కాలువలో ఉందన్నమాట. అందుకే కొంచెం అటు ఇటు దూకడానికి చాలా ఇబ్బందిగా ఉండింది. కానీ ఏం చేస్తాం, అలాగే చేసాం అనమాట. మా పాపకి జుట్టు విరబూసుకుని ఉందని అనుకోకండి గాయస్, తనకి అల్లేను కానీ ఊడిపోయింది అనమాట. చిన్న క్లిప్ ఎక్కడ పడేసింది, అదేమొచ్చి జుట్టు అంతా ఊడిపోయింది.
ఇందాక ఇక్కడ అక్కడ పెట్టి
కాకర పువ్వొత్తులు కూడా వెలిగించింది, దేవుడిని దండ పెట్టుకోమంటే పెట్టుకుంటుంది. ఎలా చెప్తే అలా చేస్తుంది గాయస్ అతను.
ఇక్కడ ఇక్కడ నిలబడి నేను నిలబడినట్టు
గుడ్ గర్ల్ అనమాట మా కుస్తలి. అక్కడ మా పాప, మా అక్కల పాప కూడా దీపం అదే దండం పెట్టుకొని పాలు పోయడానికి రెడీగా ఉందన్నమాట.
దీన్ని కూడా బొట్టు పెట్టి
అక్కడ వచ్చిన వాళ్ళందరి చేత వేయించాము. అందరు పుట్టకు పాలు పోసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం గాయస్. మీరందరూ ఎలా ఎలా నాగుల చవితి చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అన్నీ అదే అక్క కట్ చేసి కట్ చేసి ఆపి
మేమైతే ఇలా జరుపుకున్నాం అనమాట.
నాకు తెలీదు నాకు.
ఇప్పుడు ఆఫీస్ మళ్ళీ ఎక్కువ
అక్కడ తన పేరు చెప్పుకుంటే ఏమంటే పూర్తి పేరు చెప్పంటే నవ్వుతుంది గాయస్.
ఎక్కువ వేడి అవుతుంది డాడీ, ఎక్కువ వేడి అవుతుంది. ఆపే.
తినేటప్పుడు
ఇక్కడ మా బాబుగాడేమో వాళ్ళ డాడీతో డిస్కషన్ చేస్తున్నాడు అనమాట.
పెట్టండి డైరెక్ట్, ఎక్కువసేపు పెట్టాలి నాన్న.
డాడీ బోరెడు వీళ్ళు కలిపి పెట్టాలి డాడీ, బోరెడు వీడియోలు
అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు గైస్.
ఏదైనా ఫైవ్ మినిట్స్ ఎక్కువ పెడితేనే మనకు యూస్ వస్తుంది.
ఇక్కడ కొంతమంది పాలు పోస్తూ పుట్టకు దండం పెడుతున్నారు, అటువైపు మంట పెడుతున్నారు.
ఐదు వీడియోలు కలిపి పెట్టాలి డాడీ.
మా చెల్లిని మా అమ్మ ఏదో డిస్కషన్ పెట్టుకుంది.
చెయ్యి మరి అదంతా ఇక్కడ ముక్కలు
ఎవరి పనులు ఆరే చేస్తున్నారు గైస్.
ఎక్కువసేపు అయితే టెన్ మినిట్స్ ట్వంటీ five minutes అయితే
మొత్తానికైతే అందరం కలిసి చక్కగా పూజ చేసుకుని టపాసులు అవి కాల్చుకొని కాకరపోతులను వెలిగించుకొని అన్నీ చేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
మనీ.
తర్వాత అక్కడ మా అన్నయ్య వాళ్ళు రాలేదు గైస్, వాళ్ళ పేర్ల మీద కూడా పాలు పోయని మా అమ్మ చెప్తుంటే మళ్ళీ అవి కూడా చేస్తున్నాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి గైస్. తర్వాత వెళ్ళిపోతున్నాం. అతను అది మా ఊరు బ్యాక్గ్రౌండ్ అనమాట. తర్వాత మా డాడీ ఏమొచ్చి పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళే ముందు వాటర్తో కట్టు కడతారు కదా గైస్, అవి అనమాట. అవి కూడా అయిపోయింది. చివరికేమో మా అక్క బాబు పటాసులు నైట్ కాల్చుకున్నాడు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.